హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను బీట్రూట్తో ఇడ్లీ ఎలా వేసుకోవాలని చెప్పి చూపిస్తానండి. మా పిల్లలైతే బీట్రూట్తో జ్యూస్ చేసినా ఇంకేమన్నా చేసినా సరే తినరండి. అందుకని చెప్పేసి ఆ రోజు ఇడ్లీ పెడుతూ ఇలా సింపుల్గా టేస్టీగా అయిపోయేటట్టు చూపిస్తానండి మీకు. ముందుగా బీట్రూట్ని అయితే ముక్కలుగా కట్ చేసేసుకున్నానండి. కట్ చేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈలోపు ఇడ్లీ ప్లేట్స్కి అయితే నెయ్యి అప్లై చేస్తున్నానండి. ఇలా అప్లై చేసుకుంటే మనకి ఇడ్లీలు అనేవి చాలా బాగా వస్తాయండి తీసేటప్పుడు. అలానే పిల్లలు జ్యూస్ ఇచ్చినా అలానే కర్రీ చేసినా ఇష్టంగా తినరండి. మనం ఇలా కనుక చేసుకుంటూ ఉన్నామంటే ఇడ్లీ మిక్స్లో ఏదో ఒకటి మిక్స్ చేసుకుంటూ మనం ఇడ్లీ పెట్టామంటే చాలా మంచిదండి పిల్లలకి ఆరోగ్యానికి. అందుకని చెప్పేసి నేను ఈరోజు బీట్రూట్ అయితే ఉందండి ఇంట్లో, అందుకని చెప్పేసి బీట్రూట్ ఇడ్లీ వేద్దామని చెప్పేసి ఇంకా అన్ని ముక్కలుగా కట్ చేసేసానండి. మనకి ఫ్రూట్స్లో యాపిల్ తింటే ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో అలానే బీట్రూట్లో కూడా అలానే అన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. మనం బీట్రూట్ని తీసుకోవడం వల్ల మనకి రక్తహీనత అనేది గుండెకి సంబంధించి ఇలా చాలా మంచిదండి హెల్త్కి. మనకి వెయిట్ లాస్ కూడా బీట్రూట్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ముందుగా కొంచెం ఇడ్లీ బ్యాటర్ని అయితే తీసుకుని ఒక గిన్నెలో వేసుకున్నానండి. ఆ మిక్సీ పట్టుకున్న బీట్రూట్ జ్యూస్ని అయితే ఇంకా దాంట్లో వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని సాల్ట్ కూడా సరిపోయినంత వేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలండి. అదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇడ్లీలు వేసుకోవడమేనండి. ఇడ్లీలు నిజంగా చాలా కమ్మగా ఉంటాయండి. అలానే హెల్తీ కూడా అండి, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఖచ్చితంగా ఈ ఇడ్లీ అనేవి మనం ఇడ్లీ పిండి ఉంటుంది కాబట్టి ఇలా సింపుల్గా చేసేసుకుంటూ అప్పుడప్పుడు పెట్టొచ్చండి పిల్లలకి. హెల్త్ కూడా మంచిగా బాగుంటుందండి పిల్లలకి. బ్లడ్ కానీ అలానే ప్రెగ్నెంట్ ఉమెన్స్ కూడా అండి, మనకి చాలా క్రేవింగ్స్ ఉంటా ఉంటాయి కదండి. అలానే ఇట్లా ఇడ్లీలో వేసేసుకొని ఇడ్లీ తినడం ఇష్టం లేకపోతే అట్లాగైనా వేసుకొని తినొచ్చండి. ఇలా ఏదో ఒకటి ఇడ్లీలో అలా ప్యూర్గా వేసేయకుండా తెల్లగా ఇడ్లీ అనేవి ఇలా మిక్స్ చేసుకుంటూ మనం మీరు ఇడ్లీలు వేసుకున్నారంటే మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. జ్యూస్ తాగుతున్నప్పుడు కొంతమందికి ఆ స్మెల్ అనేది పడదండి. అలా పడని వాళ్ళు ఇలా చేసుకుంటూ ఉండండి, మనం బ్రేక్ఫాస్ట్ చేసినట్టు ఉంటుంది, అలానే ఇడ్లీ కూడా తిన్నట్టు ఉంటుంది. ఇంకా నేను మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇంకా ఇవైతే ప్లేట్స్లోకి వేసేసుకుంటున్నానండి. ఒక 15 మినిట్స్ అలా మనం స్టీమ్ చేసామంటే మనకి ఇడ్లీ అనేవి రెడీ అయిపోతాయండి. చాలా కమ్మగా ఉంటాయండి. మీకు నచ్చిన చట్నీతో మీరు దీన్ని కనుక వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుందండి. మీరు కొబ్బరి చట్నీ కానీ, పల్లీ చట్నీ కానీ, టమాటో చట్నీ కానీ, ఇలా మనకి ఏ ఏ చట్నీ ఇష్టమో ఏ చట్నీతో తిన్నా చాలా కమ్మగా ఉంటాయండి ఇడ్లీ అనేది. ఖచ్చితంగా మీరు ఇప్పటి వరకు కనుక ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతాయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చుతాయి. అలాగే చేసుకోవడం కూడా పెద్ద కష్టమేం కాదండి, చాలా సింపుల్గా అయిపోతుంది. మన ఇంట్లో బీట్రూట్ ఉంటే చాలండి. అలా అని చెప్పేసి మనకి ఇడ్లీ బాయిల్ అయిన తర్వాత అస్సలు స్మెల్ అనేది రాదండి, చాలా బాగుంటాయండి తినడానికి కూడా మనకి ఇడ్లీ అనేవి. అలానే మీరు ట్రై చేసి నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి, అవి కూడా చూసి మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, మనకి ఇడ్లీలు అనేవి ఉడికిపోయాయండి. ఇంకా నేను తీసేసి నా దగ్గర ఆ రోజు నేను పల్లీ చట్నీ ఉందండి. ఇంకా పల్లీ చట్నీతో పిల్లలకి పెట్టేశానండి. హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. వీక్లో మనం ఖచ్చితంగా వారానికి ఒక్కసారన్నా ఇడ్లీ వేసుకుంటూ ఉంటాము. ఒక్కసారి పిండి వేసుకొని పెట్టుకున్నామంటే మనకి 2-3 రోజులు ఉంటుందండి. ఒక రోజు నార్మల్ ఇడ్లీ, ఒక రోజు ఇలా బీట్రూట్ ఇడ్లీ ఇలా వేసుకుంటూ పిల్లలకి పెట్టండి. ఆరోగ్యానికి చాలా మంచిది. పెద్దవాళ్ళు కూడా తినొచ్చండి ఎవరైనా సరే. అన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి మనకి బీట్రూట్లో అయితే. మీ అందరికి కూడా తెలుసు కదండి. బ్లడ్ లేని వాళ్ళకి కూడా ఈ బీట్రూట్ మంచిగా హెల్ప్ అవుతుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.